Hi friends, welcome to Shanti home maker. ఈరోజు చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర చాలా ఈజీగా పదిహేను నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసి చక్కగా పొడి పొడిలాడే ఈ రైస్ని రెడీ చేసుకోవాలి. రైస్ ఎంత బాగుంటే పులిహోర అంత బాగుంటుంది. ఈ రైస్ని ఇలా పక్కన ఉంచుకొని ఈ రైస్కి ఒక మామిడికాయ అయితే సరిపోతుంది. ఇది చాలా పుల్లగా ఉంది. దీన్ని ఇలా చెక్కు తీసి ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం వేరుశనగ గుళ్ళు వేసుకొని ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవంతా చక్కగా దోరగా వేయించుకోవాలి. మినపప్పు పొట్టు మినపప్పే వాడాలి, పిల్లలకి అదే మంచిది. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆరు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. పులిహోరలో అసలైంది కరివేపాకు. అది అది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసుకోండి. నా దగ్గర లేక కరివేపాకుని స్కిప్ చేస్తున్నాను. ఇప్పుడు వన్ ఇంచ్ అల్లం ముక్క తీసుకొని చక్కగా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ మామిడికాయను వేసుకొని ఇప్పుడు ఇందులోనే అల్లాన్ని దంచుకున్న అల్లాన్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మామిడికాయ పేస్ట్ వేసుకున్నాక మరీ ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని రుచికి సరిపడే అంత ఉప్పు వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర స్పూన్ ఉప్పు పడుతుంది, చిన్నది కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉప్పు మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ మొత్తం వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్నాక మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆయిల్లో పోపు దినుసులు ఫ్రై అయినప్పుడే పసుపు వేసుకున్నాం కాబట్టి ఒకే కలర్లో ఒకేసారి పసుపు మొత్తం అన్నానికి పట్టి పులిహోర బాగుంటుంది. ఇంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయింది. చక్కగా స్పైసీగా పుల్ల పుల్లగా పులిహోర రెడీ అయింది. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి సర్దేసుకోవడమే. ఈ మామిడికాయ పులిహోర చాలామంది చేస్తారు, కానీ ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఈ మామిడికాయ పులిహోర మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్లో తెలియచేయండి. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మనం వండే ఆహారం ఏదైనా సరే రెండు గంటలు నానబెట్టాలి. మెయిన్ బియ్యం నానబెట్టినప్పుడు దానిలో కొన్ని హార్మ్ఫుల్ గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. అప్పుడు అన్నీ మంచిగా ఉడుకుతుంది, తొందరగా రెడీ అయిపోతుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. గంజి వార్చుకొని తిన్న అన్నం ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks.